పెట్టారు. harish rao నియోజకవర్గంపై రేవంత్ ఫోకస్ పెట్టారు. సిద్దిపేట బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరారు. సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు ముగ్గురు కౌన్సిలర్లు. కాంగ్రెస్లో చేరిన వారిలో కౌన్సిలర్లు బాలలక్ష్మి ఆనంద్, శ్రీదేవి, రియాజ్ ఉన్నారు. మరోవైపు మెదక్ పార్లమెంట్ సీటుపై సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మెదక్ సీటును గెలవాలని రేవంత్ టార్గెట్ పెట్టారు. అందుకు తగ్గ వ్యూహాలను అమలు చేయాలని సూచించినట్టుగా తెలిసింది. మొత్తం మీద ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా సిద్దిపేట నియోజకవర్గంపై ముఖ్యమంత్రి రేవంత్ ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే సిద్దిపేట బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరారు. ఎస్ మధు జైన్ అవుతున్నారు. మధు, టార్గెట్ హరీష్ రావుగా కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తున్నట్టుగా తెలుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల వేళ సిద్దిపేటలో ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. రేవంత్ రెడ్డి ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు?
మొత్తం పద్నాలుగు సీట్లు గెలుచుకోవాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది. అందులో భాగంగా మెదక్ ఈసారి పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకోవాలనేటువంటి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్లాన్ గా కనిపిస్తా ఉంది. ఎగ్జాంపుల్ తీసుకుంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ మెదక్ ఎంపీ సీటు బీఆర్ఎస్ చేతిలో ఉంది. అప్పుడు టీఆర్ఎస్ గా ఉన్నప్పుడు ఉద్యమ పార్టీగా మొదలైనప్పటి నుంచి వచ్చిన తర్వాత పది సంవత్సరాలు అధికారం అనుభవించినప్పటి నుంచి మొత్తం కూడా ఆ మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లా అంతా కూడా బీఆర్ఎస్ ప్రభావం ఎక్కువగా కనిపిస్తా ఉంది. సో పార్లమెంట్ సీట్ కూడా ఇరవై సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ చేతిలోనే ఉంది. సో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ అక్కడ విజయం సాధించాలి, దానికోసం ప్రణాళికలు రూపొందించాలనేటువంటిది రేవంత్ రెడ్డి నిన్న సూచన చేశారు. నిన్న జరిగినటువంటి మెదక్ పార్లమెంట్ సన్నాహకు సంబంధించినటువంటి విజయానికి సంబంధించినటువంటి కృషి చేసే ఆ ముఖ్య నేతలందరితో కూడా ఆయన భేటీ అయ్యారు మెదక్ సంబంధించినటువంటి. దాంట్లో భాగంగా దిశానిర్దేశం చేశారు. మనం చూస్తా ఉన్నాం గత కొన్ని రోజుల నుంచి harish rao ప్రాబల్యం, సిద్దిపేటలో harish rao వరుస విజయాలతో గెలుస్తూ వస్తా ఉన్నారు. అక్కడ చేసినటువంటి అభివృద్ధి అనేటువంటి అక్కడ ప్రజలంతా కూడా హరీష్ ను ఆదరిస్తా ఉన్నారు. ఈసారి మాత్రం వాళ్ళు చేసినటువంటి మోసాలు, గత పదేళ్లలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను వివరించి ఆ కాంగ్రెస్ ని గెలిపించాలి, ఈసారి అక్కడ టిఆర్ఎస్ ను ఓడించాలనేటువంటిది ప్రస్తుతానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక సిద్దిపేట నుంచి చాలా మంది కౌన్సిలర్లు టచ్ లో ఉన్నారు అనేటువంటిది, మున్సిపల్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో, తర్వాత పూజల హరికృష్ణ, ఎవరైతే సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారో పూజల హరికృష్ణ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి సిద్దిపేటలో ఉన్నటువంటి మొత్తం పూర్తి స్థాయిలో ఆ బీఆర్ఎస్ క్యాడర్ ని, నాయకుల్ని, కౌన్సిలర్లని, వార్డు మెంబర్లతో సహా అందరినీ తమ వైపుకు తిప్పుకోవాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉంది. దానికి సంబంధించి ఆపరేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడు రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా మెదక్ ఎంపీ సీటును గెలవడం, దాంతో పాటు హరీష్ రావుని కాస్త పొలిటికల్ గా కార్నర్ చేసేటువంటి విధంగా harish rao టార్గెట్ గానే సిద్దిపేటలో ఈ కార్యక్రమాలకు ఆ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. సో త్వరలోనే భారీ చేరికలు ఉండే అవకాశం ఉంది.
రైట్ మధు, అంటే మరికొంతమంది కౌన్సిలర్లు కూడా మళ్ళీ కాంగ్రెస్లో చేరేందుకు ఆపరేషన్ ఆకర్ష్ ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది.
రామ్
ఓవరాల్గా అటు మెదక్ పార్లమెంట్ గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. సో ఏ రకమైనటువంటి ఎత్తుగడలు వేసే అవకాశం ఉంది? ముఖ్యంగా నిన్నటి సమీక్షలో ముఖ్యమంత్రి ఎలాంటి సూచన చేశారు?
ఎగ్జాక్ట్లీ నిన్న ఆల్రెడీ ముగ్గురు కాంగ్రెస్ బీఆర్ఎస్ సంబంధించినటువంటి కౌన్సిలర్లు రేవంత్ సమక్షంలో జాయిన్ అయ్యారు. ఇంకా మరికొంతమందిని పార్టీలో జాయిన్ చేసుకునేలా దాంట్లో దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గెలుపుకు ఈజీ అయ్యేటువంటి మార్గాలను ఆ సుగమం చేసేలా రేవంత్ రెడ్డి సూచన చేశారు. దాంట్లో భాగంగానే ఎట్టి పరిస్థితుల్లో మెదక్ ఈసారి గెలవాల్సిందే అనేటువంటిది వచ్చినటువంటి నాయకులతో రేవంత్ రెడ్డి అన్నట్టుగా తెలుస్తా ఉంది. అందులో భాగంగానే ఎక్కువగా ఫోకస్ చేస్తా ఉన్నారు ఉమ్మడి ఆ పార్లమెంట్ కి సంబంధించినటువంటి మెదక్ సీట్ పైన. ఎందుకంటే వరుస విజయాలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ని ఈసారి నిలువరించాలి. అక్కడ గెలిస్తే పూర్తి స్థాయిలో రాష్ట్రంలో బీఆర్ఎస్ నిర్వీర్యం అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది అనేటువంటిది చెప్పేలా ఒక ప్లాన్ కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉంది. అందులో భాగంగానే ఎక్కువగా ఫోకస్ ఆ మెదక్ ఎంపీ సీటు పైన చేస్తా ఉన్నారు. పట్టున్న ప్రాంతం బీఆర్ఎస్ కు మొదటి నుంచి ఉద్యమ సమయం నుంచి కాబట్టి అక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిస్తే ఆ పై చేయి సాధించవచ్చు అనేటువంటి కాంగ్రెస్. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి వీరందరికీ దిశానిర్దేశం చేశారు. త్వరలోనే భారీగా చేరికలు ఉండే అవకాశం ఉంది. మొత్తం ఉమ్మడి పార్లమెంట్ మెదక్ సంబంధించినటువంటి రీజియన్ లో భారీగా చేరికల కోసం కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తా ఉంది.
అంటే మధు, ఇక్కడ స్వయంగా మాజీ సీఎం కేసీఆర్ గజ్వేల్ నుంచి ప్రాతినిధ్యం ఉన్నారు. అలాగే harish rao బీఆర్ఎస్ పార్టీలో బలమైన నేత. సో ఓవరాల్గా ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లు బీఆర్ఎస్ ఖాతాలో ఉన్నాయి. సో అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టింది అనుకోవచ్చు ఇక్కడ.
ఎగ్జాక్ట్లీ ఈ మెదక్ కావచ్చు, కొన్ని ఈ హైదరాబాద్ జిహెచ్ఎంసీ సరౌండింగ్ లో కావచ్చు భారీగా బీఆర్ఎస్ ఉంది. పెద్దగా ఈ ప్రాంతాలపైనే కాంగ్రెస్ పార్టీ ప్రభావం చూపలేకపోయింది. కాబట్టి ఇక్కడే ఈసారి ఎక్కువగా ఫోకస్ పెడతా ఉంది. జాయినింగ్ సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, ఎమ్మెల్యేలతో టచ్ లో ఉండడం కావచ్చు, చూస్తా ఉంటే రెగ్యులర్ గా రానున్నటువంటి రోజుల్లో కూడా పార్లమెంట్ ఎన్నికలు కీలకంగా భావిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. సౌత్ నుంచి ముఖ్యంగా తెలంగాణ నుంచి ఎక్కువ సీట్లు సాధించాలనేటువంటిది పార్టీ ఆదేశాలు ఉండడం ఏఐసీసీ నుంచి, అందులో భాగంగానే టార్గెట్ గా ముందుకు వెళ్తా ఉన్నారు. సర్వేల ప్రకారమే టికెట్లు ఇస్తున్నాము, గెలుపు కోసమే టికెట్లు ఇస్తున్నామని రేవంత్ రెడ్డి నిన్న జరిగిన సమావేశంలో కూడా, మీడియా సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎక్కువగా మెదక్ సంబంధించినటువంటి సీటు పైన ఫోకస్ చేయగలిగితే మెదక్ లో ఖచ్చితంగా గెలవాలి. ఈగోలను కూడా, ఇది ఆ లీడర్ల మధ్యలో ఉన్నటువంటి ఈగోలను, చిన్న చిన్న మనస్పర్ధలను కూడా పక్కన పెట్టి గెలుపు కోసం కృషి చేయాలి. ఈసారి పదేళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉండాలంటే మెదక్ లాంటి సీటును గెలవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది రేవంత్ రెడ్డి చెప్పడంతో మెదక్ పైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా సిద్దిపేటలో హరీష్ రావుని ఆ రాజకీయంగా కార్నర్ చేయడానికి, మొత్తం అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ను పూర్తిగా కాంగ్రెస్ వైపు తిప్పుకోవడానికి కౌన్సిలర్లు కావచ్చు, ఇందాక మాట్లాడినట్టు తర్వాత వార్డు మెంబర్లతో సహా ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ లోకి ఆహ్వానించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది.
Right
త్వరలోనే సిద్దిపేటలో ఆ కాంగ్రెస్ బలం పెంచుకోవడానికి భారీగా జాయినింగ్స్ ఉండే అవకాశం ఉంది.
Right, yes, thanks for the update Madhu. ఇది టార్గెట్ హరీష్ రావుగా కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల వేళ సిద్దిపేటలో ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టారు. harish rao నియోజకవర్గంపై స్పెషల్ ఫోకస్ పెట్టారు రేవంత్. సిద్దిపేట బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరారు. సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు ముగ్గురు కౌన్సిలర్లు. మరింత మంది కాంగ్రెస్లో చేరే అవకాశాలున్నాయి. ఇక కాంగ్రెస్ మరోవైపు మెదక్ పార్లమెంట్ సీట్పై సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించారు.